డబ్బు ఎవరికైనా ఇష్టమే, డబ్బు ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారు?
అవును.
సో ఈ- ఈ సంపాదించుకోవడానికి కొన్ని సూత్రాలు ఏమైనా చెప్తారా?
మార్కెట్లో చూసి మార్కెట్లో ఏముంది, ఏది పెడితే బాగుంటుంది అని ఆలోచించాలి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ మామూలుగా కస్టమర్ యాంగిల్లో కాకుండా, ఒక కన్జ్యూమర్ యాంగిల్లో కాకుండా ఒక క్రియేటర్ యాంగిల్లో ఆలోచించాలి.
ఉమ్. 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 ఓకే.
డెఫినెట్లీ దొరుకుతాయి మనం, చాలా దొరుకుతాయి, చాలా దొరుకుతాయి ఐడియాలు.
ఉమ్. ఉమ్.
మనం చూస్తున్న సమాజంలో ఇది ఇక్కడ నీడ్ ఉంది, ఇది చేస్తే బాగుంటుందేమో, దాని నుంచి కదా ఇవన్నీ పుట్టాయి.
ఉమ్. ఉమ్.
ఈరోజు మనం హైదరాబాద్లో కానీ అన్ని ప్లే- అన్ని ప్లేస్ చూస్తున్నాం, అన్ని కొత్త కొత్త విషయాలు ఎక్కడి నుంచి వచ్చాయి? వాళ్ళ థాట్స్ నుంచి వచ్చాయి కదా.
ఉమ్.
ఆ థాట్స్ ప్రతి ఒక్క మనిషికి థాట్స్ వస్తాయమ్మా.
ఉమ్.
యావరేజ్గా యాభై వేలు అంటారు, నాకు I don't know exactly, యాభై వేల థాట్స్ వస్తాయట.
ఉమ్.
కానీ ఎన్ని గుర్తున్నాయి?
ఉమ్. అవును.
రెండు కూడా గుర్తుండవు, ఒకటి కూడా గుర్తుండదు.
అవును.
అందుకని ఏమంటారు తెలుసా, థాట్ రాగానే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి.
ఉమ్.
ఒక ఐడియా రాగానే ఇంప్లిమెంట్ చేయాలి.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు రోడ్డు నుంచి వెళ్తున్నారు, ఇక్కడ ఒక బజ్జీల బండి పెడితే బాగుంటుంది. బజ్జీల బండి అంటే చాలా చిన్న చులకన కాదమ్మా, It's very rich.
అవును.
దాంతో sixty to seventy percent profit ఉంటుంది.
ఉమ్.
ఓకే, కాబట్టి దాన్ని ప్యాకింగ్ చేయాలి దాన్ని ఆ రకంగా.
అవునవును. ఉమ్. ఉమ్.
ఇక్కడ పెడితే బాగుంటుందేమో, ఈ చలికాలంలో ఇలా చేస్తే బాగుంటుందేమో అని ఆలోచన వచ్చింది అనుకో, వచ్చేసింది మనం మర్చిపోదాం,
ఉమ్. ఉమ్. అవును, ఆ సందర్భం అనుకుంటాం, తర్వాత మర్చిపోతాం.
మర్చిపోతాం.
అవును.
మీరు సికింద్రాబాద్లో ప్యాట్నీ సెంటర్ వెళ్తే అక్కడ సమోసాలు ఉంటాయమ్మా, కొనుక్కోవడానికి మ్, లైన్ ఉంటుంది అక్కడ.
ఉమ్. ఉమ్.
ఇంత చిన్న సమోసాలు ఉంటాయి.
ఓకే. ఆ.
ఇప్పుడు నుంచి కాదు, ఐఎమ్ ఒక ట్వంటీ ఇయర్స్ చూస్తున్నాను.
ఓకే. ఉమ్.
ట్వంటీ ఇయర్స్ నుంచి ఎప్పుడు మన వితౌట్ లైన్ మీకు దొరకదు, వితౌట్ లైనే కంపల్సరీ.
ఆ.
ఎందుకు? క్వాలిటీ ఆ టైం ప్రకారం చేస్తుండు, అది మెయింటైన్ చేస్తుండు.
ఉమ్.
ఏ మనం ఇంకా పది మంది పెట్టొచ్చు కదా, ఎంతమంది పెట్టొచ్చు కదా.
అవును. ఉమ్.
అదే సికింద్రాబాద్లో మోండా మార్కెట్ ఉందమ్మా, అక్కడ ఒక నేపాలీ అతను ఆ, లస్సీ తయారు చేస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లస్సీ, ఓకే, వెయిట్ చేస్తారు, పీపుల్ will wait.
ఉమ్.
ఇప్పుడు ఈ మధ్యలో నేను చాలా ఏళ్ళు అయిపోక వెయిట్ చేస్తారు ఆయన లస్సీ గురించి.
ఉమ్.
వై?
ఉమ్. ఉమ్.
ఓకే, ఇక్కడ లక్డీకాపూల్లో పూర్ణ బండి అంటుందని.
ఉమ్.
ఓకే, ఆయన ఇడ్లీ తినడం కోసం వెయిట్ చేస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏం కాదు కదా, చిన్న బండి మీద పెట్టుకున్నాడు అంతే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు హోటల్ పెట్టుకున్నాడు అనుకోండి, అంటే ఏంది, మీరు క్వాలిటీ ఇస్తే పీపుల్ will come.
ఓకే.
నేను అన్ని తిండి గురించి చెప్పిన, తిండి గురించి కాకుండా ఎన్నో ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీ ఇద్దరు మనం మాట్లాడుకుంటున్నాము, ఇక మన కెమెరాలు రికార్డ్ చేస్తున్నారు, దీనికి కూడా డబ్బులు వస్తాయి కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది లేదా తెలివి?
ఉమ్.
ఇప్పుడు ఇంత పెద్ద కాస్ట్లీ కెమెరా అక్కర్లేదే, మీ అమ్మ కెమెరా, మీ అమ్మ ఫోను, మీ ఫోను ఇద్దరు ఇంట్లో పెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
ఓకే, రెండు ఫోన్లు, ఒక మీరు స్టాండ్ కూడా కొనకండి, ఫోన్లు ఎలాగ ఉన్నాయి కదా, మీ నాన్న ఫోన్, మీ ఫోను, దాన్ని వీడియో పెట్టేసేయండి, ఒక దగ్గర అడ్జస్ట్ చేయండి, మాట్లాడండి, యూట్యూబ్లో పెట్టండి, నచ్చింది అనుకోండి వేలాది మంది చూస్తారు, ఒక హిట్ అయిపోద్ది కదా.
ఉమ్. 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 అవును. అవును.
అంటే మనం చేస్తారు, ఎవరు నాకు సపోర్ట్ చేయట్లేదు, ఎవరు సపోర్ట్ చేయట్లేదు, నాన్ సెన్స్. నీకు నువ్వు సపోర్ట్ చేసుకో, నీ మైండ్కి నువ్వు సపోర్ట్ చేసుకో.
ఆ! రైట్.
భగవంతుడు అద్భుతమైన బ్రెయిన్ ఇచ్చాడమ్మా, అద్భుతమైన బ్రెయిన్ ఇచ్చాడు.
హ్మ్.
ఎంత బ్రెయిన్, ఎంత ప్రాపర్టీ ఇచ్చాడంటే మనకు, just let me calculate the property.
హ్మ్. హ్మ్. Okay.
ఇప్పుడు ఇక్కడ మనం రాజుగారు మనకు చక్కగా షూటింగ్ చేస్తున్నాడు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఆ కెమెరా ఎంత ఉంటుందమ్మా, ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు ఉంటుంది, మూడు లక్షలు ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
దానికి లెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఓకే, చిన్న చిప్ ఏదో పెడతారు, ఏందది మన మెమరీ కార్డు పెడతారు, బ్యాటరీ పెడతారు.
హ్మ్. మెమరీ కార్డ్ ఉంటుంది. యాహ్! హ్మ్.
ఓకే, నాలుగు లక్షల కెమెరాకు, మూడు లక్షల కెమెరాకు మనం షూటింగ్ ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మనిషి ఉండాలి, అక్కడ కెమెరాలు ఇక్కడ కెమెరా ఇద్దరు ఉండాలి, వెయిట్ చేస్తుండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఇలా అంటే దగ్గర తీయాలి, దూరం తీయాలి.
హ్మ్.
ఓకే, నాలుగు లక్షల కెమెరా అది ఎంత ఉంటుందో నాకు తెలియదు, పన్నెండో పద్నాలుగో పదహారో జూమ్, అది సమ్ లెన్స్ ఉంటుంది, lens.
హ్మ్. హ్మ్.
Okay, mega pixels maximum పన్నెండు కంటే ఎక్కువ ఉండదు.
హ్మ్.
ఓకే, ఐదు వందల అరవై ఐదు మెగా పిక్సెల్స్ అట మన one plus one offer, auto zooming, auto zooming, colour video recording, audio recording, memory card, loud speaker.
హ్మ్. మనాయి. ఆ! ఆ! <chuckles> అవును. ఆ! హ్మ్. హ్మ్. అవును. correct.
ఇది వాడుకుంటే చాలు కదా,
కరెక్ట్.
ఇది వాడుకుంటే చాలు కదా, ఇది వాడుకుంటే చాలు కదా.
<laughs> నాకు తట్టలేదు. అవును.
కోట్లాది రూపాయల ప్రాపర్టీ లోపల ఉంది కదా.
హ్మ్.
మనం కోట్లాది రూపాయల ప్రాపర్టీ, ఇది ఊరికే కాదమ్మా, ఒక బాడీ అంత ఈజీ కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఓకే, కోట్లు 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 అయితే అమ్మా, ఎన్ని కోట్లు అయితే నాకే తెలియదు.
అవును. హ్మ్.
అన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీ భగవంతుడు వేసి కుట్టేసి పంపించిండు.
హ్మ్.
ఏమని? నెలకు లక్షలు సంపాదించుకోరని.
అవును. మనల్ని మనమే తక్కువ చేసుకుంటున్నామా సార్?
అంతే, మనం కాదు మీరు.
ఆ! I mean అందరం. అంటే ఇలా ఆలోచించే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళని వాళ్ళు తక్కువ అంచనా వేసుకుంటున్నట్టు.
అంతే, భగవంతుడు ఇన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీ ఇచ్చాడు కదా, use it, use it.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
If you don't use, someone will use.
హ్మ్. ఆ! అవును.
ఇది చాలా ఇంపార్టెంట్ ఈ డిస్కషన్లో.
కరెక్ట్. అవును.
నిన్ను వాడుకో, లేకుంటే నిన్ను కూడా వాడుకుంటాడు.
అవును.
నీ మైండ్ను వాడుకో, లేకుంటే మైండ్ నుండి మైండ్ వాడుకున్నాడు.
హ్మ్. అవును.
ఓకే, నా మాటను వాడుకో, లేకుంటే మాట నుండి మన మాట వాడుకుంటాడు.
హ్మ్. హ్మ్.
దాని అర్థమైంది, మనం మనం వాడుకోవాలి.
హ్మ్.
Why don't you do it?
Okay.
Experience కోసం ఒక దగ్గర చేయండి, ఎక్స్పీరియన్స్ ఒక దగ్గర పని చేయండి.
హ్మ్.
When you get in hold, do it on your own, do it on your own.
హ్మ్. Okay.
మనం ఏంటంటే ఒక ట్రా ఒక ట్రాప్లో పడిపోయాం. ట్రాప్ ఏంది?
హ్మ్.
జాబ్, ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్, జాబ్, ఎంప్లాయ్మెంట్.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎన్నో ఏండ్లుగా మన దాంట్లో ఉంటూ మనకంటే ముందున్న బ్రిటిష్ వాళ్ళు మనకు అదే నేర్పిస్తూ, అంతకంటే మొఘల్స్ అదే నేర్పిస్తూ మన విద్యా విధానాన్ని ఏం చేశారు?
హ్మ్. హ్మ్.
చదువుకోని ఎందుకోసం అంటే ఒక పని చేయడం కోసమే, కానీ నీ కాళ్ళ మీద నిలబడడానికి కాదు.
అవును. హ్మ్.
అలా చేయగలిగినప్పుడు అద్భుతం ఉంటుంది కదా. సో మనీ సంపాదించడం చాలా ఈజీ.
హ్మ్. హ్మ్.
ఎన్ని పనులు ఉన్నాయమంటే మీరు అడిగి చిన్నది ఇది చెప్పాను కదా.
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్గా ఒక రియల్ ఎస్టేట్ ఉందనుకోండి, భూమి ఉన్నంత వరకు డిమాండ్ ఉండే ఏకైక వస్తువు భూమి.
హ్మ్. Yes.
You can become an advisor కావచ్చు, ఏజెంట్ కావచ్చు, కన్సల్టెంట్ కావచ్చు కదా.
హ్మ్. హ్మ్.
లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది.
హ్మ్.
ఈ లైఫ్ ఇన్సూరెన్స్ లోయెస్ట్ ఇన్సూరబుల్ అయిన వాళ్ళు ఇండియాలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హయ్యెస్ట్ పాపులేషన్ ఇండియాలో ఉంది.